హాయ్ దోస్తులు, అందరికీ శుభ సాయంత్రం. అందరికీ వినాయక చవితి శుభాకాంక్షలు. మా ఛా మా తరపున మా ఛానల్ తరపున అందరికీ వినాయక చవితి శుభాకాంక్షలు. అందరికీ ఎలాంటి విఘ్నాలు కలగకుండా అందరికీ మంచి జరగాలని జరగాలని కోరుకుంటున్నాను దోస్తులు. మా వీ మా వీడియో నీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. మా ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేయకుండా మర్చిపోకండి ఫ్రెండ్స్. మా ఛానల్ని చాలామంది కూడా సబ్స్క్రైబ్ చేయకుండానే చూస్తున్నారు ఫ్రెండ్స్. ప్లీజ్ సబ్స్క్రైబ్ చేయండి, మా ఛానల్ని సపోర్ట్ చేయండి. మా ఇంట్లో వినాయకుడి పూజ అయితే మీకు వ్లాగ్ చూపిస్తాం ఫ్రెండ్స్. అంతకంటే ముందు మేమైతే వినాయకుడు తేవడానికి మేడ్చల్కి వెళ్ళాలి. నేను, మా అన్న, మా కిడ్స్ అందరం కలిసి let start go.
Hi friends, good morning.
Ganapati పెడుతున్నాం, సామాన్ తెస్తానికి వచ్చినాం.
Let's go start. Let's go start. Good.
పిల్లలు అయితే ఇప్పుడు కార్యక్రమం గణపతి సామాను అవన్నీ తీసుకురావాలి.
ఇది దండుపల్లి,
ఇది దండుపల్లి
దండుపల్లి నుంచి తూప్రానికి వెళ్తున్నా.
చూడండి, మేడ్చల్కి
తూప్రాన్ కాదు, మేడ్చల్.
మేడ్చల్ మేడ్చల్ అంట నాకు తూప్రానికి అంటే మేడ్చల్.
వెళ్తున్నా చూడండి. ఓ ఇది పోలీస్ కార్,
ఇదంతా దండుపల్లి, మస్తు మంది ఉంటారు.
ఇది మొత్తం దండుపల్లి. ఓ అంకుల్ పోతాడు, డాడీ అంకుల్ వస్తాడు.
ఈ గల్లీకి పోతే మా బాబాయ్
నువ్వు కూడా తెస్తున్నావు శ్రీకాంత్?
నా
పిల్లలు
Mohit Krishna vlogs
ఇప్పుడు పోతున్నాను చూడండి, జీడిపల్లి జీడిపల్లి చూడండి.
చూడండి మా భార్య మామ
ఈడ కరాటా నేర్పిస్తారు, ఇక్కడనే నేర్పిస్తారు.
ఇక్కడ ఇక్కడ నేర్పిస్తారు. మేము ఎప్పుడు వాళ్ళే
పోతాం అనుకున్నాం కానీ తిరుపతికి వచ్చేసరికి మళ్ళీ పోలే.
మళ్ళా ఊరి వేయను.
ఇప్పుడు మళ్ళీ వచ్చే సండేకి పోతాము.
ఈమె కూడా చెప్తున్నావు గుండు
కనబడతలేదా గుండు చేపించినట్టు?
గుండు బాస్.
గుండు బాస్, గుండు గుండు
మేము ఎప్పుడైతే గణపతిని వినాయకుని చూడడానికి వచ్చినాం, గణేష్ గణేషుల అక్కడికైతే చూపిస్తాను చూడడానికి. గణేషులు ఎలా ఉన్నాయి ఇక్కడ మేడ్చల్ దగ్గర అత్తెల్లిలో.
మేమైతే పర్యావరణాన్ని కాపాడాలని మట్టి వినాయకుడే పెడుతున్నాం.
మా పిల్లలు పర్యావరణం కాపాడడానికి కూడా మట్టి వినాయకుడిని లైక్ చేస్తున్నారు. మేము కూడా మట్టి వినాయకుడిని అడగడానికి వెళ్తున్నాం. ఇక్కడ కలర్ వేసిన వినాయకులు అయితే మాకొద్దు, మట్టి వినాయకులను అయితే తీసుకుందామని చూస్తున్నాం.
మట్టి వినాయకుడే కావాలి, ఏం లేదు. మట్టి వినాయకుడు
మంచిగా నమ్ములు గణేష్. మా పిల్లలు అయితే చూడ గణేషుల దగ్గరికి అటు ఇటు పరిగెడుతారు చూడడానికి. అట్లా అనద్దు.
థర్టీ ఇది కూడా మస్తు పెద్దది ఉంది. ఇంకా ఇక్కడ ఉంది.
ఇరిగిపోతా డాడీ, అట్లా అన్నదు.
పోతుంది
ఇందా
పోతుంది.
చూడు,
ఇదే మస్తు అవుతుంది.
గణేష్ మహారాజ్కి జై.
జై జై గణేష్ మహారాజ్.
ఇక్కడైతే మట్టి వినాయకులు లేవంట ఫ్రెండ్స్. మేమైతే ఇప్పుడు మళ్ళీ మేడ్చల్కి వెళ్ళి అక్కడ మీకు మట్టి వినాయకులను చూపిస్తాం. ఇక్కడ వీళ్ళందరూ అయితే మట్టి వినాయకులు కొనడానికి వచ్చారు. మట్టి గణపతులు లేనట్టే ఉన్నాయి ఇక్కడ. లేవు మొత్తం కలర్ గణేష్లకు. బాల్మామ బ్యాండ్ కొను మొత్తం గణేష్ నిమజ్జనానికి మొత్తం మనదే కాంట్రాక్ట్. నీకు ఇప్పిస్తా మొత్తం కాంట్రాక్ట్, దండపల్లి కాంట్రాక్ట్. అదుడు బ్యాండ్
కదా.
మూడు వేలా అండి
పోయాయి.
మట్టి వినాయకుడు. ఈ చిన్న గణపతులు
పలిగిపోదు పలిగిపోదు.
ఏ పలిపోతాను నేను. మేడ్చల్ అయితే వినాయకులు కొనడానికి వస్తే ఇక్కడ చాలా రేట్లు ఎక్కువనే. మట్టి గణపతులు పెట్టమని మీ గవర్నమెంట్ చెప్తుంటే గవర్నమెంట్ ఏమో ఇక్కడనేమో మట్టి గణపతులకు హై రేట్ ఉన్నాయి. తీసుకురా అన్నా అన్నా
పన్నెండు వందలు ఇవ్వండి,
ఎంత?
తొమ్మిది వందలు ఇస్తాం, ఇచ్చేసేయండి.
పన్నెండు వందలు నాకు కూడా వాడాలి. అయిపోయినాయి, రెండే ఉన్నాయి. అంత పెద్ద బొమ్మ రాదా? నిన్న మూడు వేలు అమ్మినాం అది, నిన్న మూడు వేలు అమ్మినాం తెలుసా? పన్నెండు వందలు ఇవ్వండి, మీకు లాస్ కాదు నాకు కావాలి.
ముట్టుకోవద్దు, కింద పడతాయి.
అర్థం కదా.
మట్టి అన్న నాకు కూడా వాడాలి కదా అన్న. ఆ ముఖం చూడు, పొద్దు నుంచి రాక మూడు రోజులు
సరే బేబీ.
పా
Ganesh Maharaj ki
జై గణపతి Bappa Morya.
Twinkle Morya. Twinkle twinkle little star, మా మట్టి Ganapati super star. Welcome to channel Mohit Krishna vlogs. ఇప్పుడే మేము మేడ్చల్ నుంచి గణపతిని మా ఇంటికి తెస్తున్నాం. Let's go start.
పా పా మెట్రోలో అయితే మస్తు రష్గా ఉంది ఫ్రెండ్స్. మేమైతే మా పిల్లలు తీసుకొని పోయినాం. మేడ్చల్కి అయితే అక్కడ ఫుల్ రేట్లు ఉన్నాయి. ఇప్పుడైతే మా ఇంటి దగ్గరకు వచ్చేసినాం. ఇప్పుడైతే మేము అన్నీ స్టార్ట్ చేసి వినాయకుడిని పూజ చేయాలి. మీకైతే పూజ చేసేటప్పుడు చూపిస్తాను, చూడండి.
అరే పద పద.
పెన్నుకెందుకే?
మన పెద్ద చేతులు అయిపోయి మనకు సరిపోతుంది.
తు రక్షసాం కురు ఘంటారవం తద్వద్ అనగా స్పూన్. ఇవి వినాయకుని పూజకు కావలసిన సామాగ్రి.
డాడీ గట్టిగా పట్టు,
మరి ఒక విషయం వినండి. ఈ క్యాసెట్ ద్వారా పూజ చేసుకున్న తర్వాత మీ మీ బ్రాహ్మణులను పిలిచి పూజాంగ దక్షిణ తాంబూలం ఇవ్వడం మర్చిపోకండి.
డాడీ గట్టిగా పట్టవా?
ఒకవేళ పూజారి దొరకని ఎడల ఏదైనా ఆలయం నందు పరమేశ్వరార్పణ బుద్ధితో హుండీలోనే వేయండి, లేదా గుళ్ళో పూజారికైనా ఇవ్వవచ్చు. లేదా దేవానాం గమనార్ఘ్యం తు రక్షసాం కురు ఘంటారవం తత్వదేవతాహ్వానలాంఛనం. తరువాత దీపం వెలిగించండి. దీపం ప్రజ్వాల్య. ఓం తదేవ లగ్నం సుదినం తదేవ తారాబలం చంద్రబలం తదేవ విద్యాబలం దైవబలం తదేవ లక్ష్మీపతే యత్న యోగే స్మరామి. యత్ర యోగీశ్వర కృష్ణో యత్ర పార్థో ధనుర్ధరః తత్ర శ్రీ విజయో భూతి ధ్రువార్నీతిర్మతిర్మమ. నిత్యే సకల కళ్యాణం మిత్రజాయతే పురుషం తమజం నిత్యం ప్రజామి శరణం హరిం. సర్వదా సర్వకార్యేషు నాస్తి తేషామమంగళం. येषां హృద్దిస్థో భగవాన్ మంగళాయాతనం హరి. లాభస్తేషాం జయస్తేషాం కుతస్తేషాం పరాభవః. येषాం ఇందీవరశ్యామో హృదయస్థో జనార్దనః. ఆపదామపహర్తారం దాతారం సర్వసంపదాం లోకాభిరామం శ్రీరామం భూయో భూయో నమామ్యహం. సర్వమంగళమాంగళ్యే శివే సర్వార్థసాధికే శరణ్యే త్ర్యంబకే దేవి నారాయణ నమోస్తుతే. శ్రీ లక్ష్మీనారాయణాభ్యాం నమః. ఉమామహేశ్వరాభ్యాం నమః. వాణీ హిరణ్యగర్భాభ్యాం నమః. శచీపురందరాభ్యాం నమః. ఇంద్రాది అష్టదిక్పాలక దేవతాభ్యో నమః. అరుంధతి వశిష్ఠాభ్యాం నమః. శ్రీ సీతారామాభ్యాం నమః. మాతాపితృభ్యాం నమః. సర్వేభ్యో మహాజనేభ్యో నమః. అయం ముహూర్తః సుముహూర్తో అస్తు. ఆచమ్య మూడు సార్లు ఉద్దనిటితో నీళ్లు తాగండి. ఓం కేశవాయ స్వాహ, నారాయణాయ స్వాహ, మాధవాయ స్వాహ, గోవిందాయ నమః, విష్ణవే నమః, మధుసూదనాయ నమః, త్రివిక్రమాయ నమః, వామనాయ నమః, శ్రీధరాయ నమః, హృషీకేశాయ నమః, పద్మనాభాయ నమః, దామోదరాయ నమః, సంకర్షణాయ నమః, వాసుదేవాయ నమః, ప్రద్యుమ్నాయ నమః, అనిరుద్ధాయ నమః, పురుషోత్తమాయ నమః, అధోక్షజాయ నమః, నారసింహాయ నమః, అచ్యుతాయ నమః, జనార్దనాయ నమః, ఉపేంద్రాయ నమః, హరయే నమః, శ్రీకృష్ణాయ నమః. ప్రవర్ధమా.
దక్షిణాయనే వర్ష ఋతు భాద్రపద మాసే శుక్లపక్షే చతుర్థ్యాం తిథౌ వాసరావాసరస్తు శుభవాసరే శుభనక్షత్రే శుభయోగే శుభకరణ ఏవంగణ విశేషణ విశిష్టాయాం శుభతిథౌ.
దక్షిణ వర్ష ఋతు భాద్రపద మాసం శుక్లపక్షే చతుర్థ శుభవాసన శుభనక్షత్రే శుభయోగే శుభకరణ వ్యంజన విశేషణ చిత్తాయాం శుభతిథౌ చండీశ్వర గోత్రం
మీ గోత్రం పేరు చెప్పండి. గోత్రస్య మీ పేరు చెప్పండి.
శ్రీకాంత్
నామధేయస్య సహ కుటుంబస్య మమ అని చెప్పండి.
మమ
ఇది కూడా చెప్పండి. ఉపాత్త దురితక్షయద్వార శ్రీ మహాగణాధిపతిం దేవం ఉద్దిశ్య అస్మాకం సహ కుటుంబానాం క్షేమ స్థైర్య ధైర్య విజయ అభయ ఆయురారోగ్య ఐశ్వర్యాభివృద్ధ్యర్థం.
ఉపాప్త గుప్తక్షేత్ర శ్రీ మహాగణాధిపం ఉద్దిష్ట అస్మాకం సహకుటుంబానాం క్షేమ స్థైర్య ధైర్య విజయ అభయ ఆయురారోగ్య ఐశ్వర్య.